18 ఏళ్లలోపు బాలబాలికలకు పెళ్లి చేయడం చట్టరీత్యా నేరమని, వాటిని ప్రోత్సహించిన వారు కూడా శిక్షార్హులవుతారని రాయదుర్గం రూరల్ సిఐ కె వెంకటరమణ అన్నారు. బుధవారం ఉదయం 11:30 సమయంలో రాయదుర్గం పట్టణంలోని ప్రభుత్వ మోడల్ పాఠశాలలో ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్, ఎన్ఎఫ్ఐడబ్ల్యూ సంయుక్తంగా బాల్య వివాహాలపై అవగాహన కల్పిస్తూ నిర్వహించిన సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. బాల్య వివాహాల వల్ల అనేక అనర్థాలు జరుగుతాయని, చిన్న వయసులో పిల్లలు కలగడం ప్రాణాలకే ముప్పు కావచ్చు అని కూడా తెలిపారు. విద్యార్థులు చదువుపై దృష్టి సారించాలని, పాఠశాలలకు, తల్లిదండ్రులకు మంచి పేరు ప్రతిష్ట తీసుకురావాలని కూడా సూచించారు. కార్యక్రమంలో ఇన్ఛార్జ్ తహసీల్దార్ రఘు, ICDS supervisor Eshwari, AISF division కార్యదర్శి ఆంజనేయులు, ఏఐవైఎఫ్ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు కొట్రేస్ కుమార్ నాయక్, ఎన్ఎఫ్ఐడబ్ల్యూ కార్యదర్శి పార్వతి, ప్రిన్సిపల్ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
భాగంగా బాల్య వివాహాలు అంటే చెప్తున్నామా మీకు సింపుల్గా అర్థమయ్యే పిల్లలకి. మీరు ఇంట్లో మీ అమ్మ నాన్న ఇంట్లో అన్నం చేస్తారు కదమ్మా, ఇదే మీ ఇంట్లో అమ్మలు చేస్తారు, మీరు కూడా ఆల్రెడీ నేర్చుకొని ఉంటారు. నలుగురుంటే ఎన్ని బియ్యం వేస్తాం? 2 గ్లాసులు 3 గ్లాసులు వేస్తాం. ఓ పాత్ర ఎంత పెడతాం అంటే 1 లీటర్ పాత్ర 2 లీటర్లు ఒక డేక్షా ఏదైనా పెడతాము. 1 లీటర్ డేక్షా పట్టే దాంట్లోకి ఒక సేరు బియ్యం వేసి ఉడుకుతాయా? ఏమవుతాయి? అన్నం కాదు, ఉడకదు. అంటే ఏమి, ఒక సేరు బియ్యము 1 కేజీ బియ్యం ఉడికించాలంటే దానికి తగ్గట్టు పాత్ర ఉంటేనే ఉడుకుతుంది, అన్నం అవుతుంది. మనకంతా మిగులుతుంది, లేదనుకో కింద పడిపోతుంది, బియ్యం బియ్యంగా ఉంటుంది, మాడిపోతుంది. అంటే ఏమి, దాని కెపాసిటీకి తగ్గట్టుగా ఉండే పాత్ర వాడితేనే మనము అన్నం సక్రమంగా వంట అవుతుంది. అలాగే బాల్య వివాహాలు అనేది కూడా మీకు తగిన వయసు వచ్చినప్పుడు మాత్రమే చేస్తేనే మీరు పరిపక్వంగా మీరు ఆ వివాహ యొక్క మీ యొక్క దాన్ని మీరు అనుభవించగలుగుతారు. కానీ లేకనే చిన్న వయసులో మీరు పెళ్లి చేశారనుకో, దానివల్ల పరిణామాలు చెడ్డగా ఉంటాయి. మనం ఎట్లయితే బియ్యం అయితే ఏ విధంగా అయితే చెడిపోతాయో వంట, అలాగే మీకు చిన్న వయసులో పెళ్లి చేస్తే కూడా మీ యొక్క శరీరం, మీ యొక్క జీవితం నాశనం అయిపోతుంది. మీకు అర్థమయ్యేదానికి చెప్తున్నాను. మనం అలాగే మీకు యూనిఫామ్ కుట్టిస్తున్నారు, చిన్నపిల్లలకి ఎంత కావాలి యూనిఫామ్? 1 మీటర్ ఏమో 2 మీటర్లు కావాలి. అదే మీకు హాఫ్ మీటర్ ఇస్తే మీకు సరిపోతుందా? సరిపోదు కదా. సరే, మీకు 2 మీటర్లు ఇస్తే కుట్టిస్తే సరిపోతుందా? మీరు ఎంతైతే ఉందో అంత మాత్రమే మీకు గుడ్డ అవసరమైతే కుట్టిస్తేనే లూజ్ కాకుండా షార్ట్ కాకుండా కరెక్టే సరిపోతుంది. అలాగే మీకు ఏ వయసులో మనకు ప్రభుత్వం నిర్దేశించిందో ఆ వయసులో మాత్రమే వివాహం జరిగితేనే మనకి సమాజంలో ఎటువంటి సమస్యలు రాకోకుండా ఎక్కువ శాతం మనకి మంచిగా జరిగేదానికి అవకాశాలు ఉంటాయి. ఏం సరే ఇది చేసుకుంటే కరెక్ట్గా ఎవరికి సమస్యలు లేవంటే ఏమి వస్తాయి, కానీ మనము శారీరకంగా కొన్ని సమస్యలు రాకుండా బయటపడేదానికి అవకాశం ఉంది. అంటే నిర్దిష్టం ప్రభుత్వం నిర్దేశించిన వయసులో మాత్రమే మనం పెళ్లి చేసుకోవాలి. ఎందుకు సార్ అంటే మేడం గారు చెప్పారు.